అమ్మ, మకర రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మకర రాశి వాళ్ళ విషయంలో ఆలోచనలు చాలా వరకు మీకు శత్రువుల మీద విజయం సాధించే విధంగా ముందుకు పెడతారు. నైపుణ్యాలు పెంచుకుంటారు. ఆలోచనలు అనుకూలంగా ఉంటాయి. పోటీల్లో నెగ్గుతారు. అలాగే ఇంతకుముందు ఏదైనా లోన్లు ఉన్నా వాటిని తీర్చేయడానికి మీరు ప్రయత్నం చేస్తారు. ఆ విషయంలో మీ యొక్క శక్తి సామర్థ్యాలను ఉపయోగించుకోవడం, వ్యక్తుల సహకారం బాగుండడం, పరాక్రమాన్ని ప్రదర్శించడం, స్థిర నిర్ణయాలతో ముందుకు వెళ్ళడం మొదలైన వాటికి ఆస్కారం ఉంది.
కుంభరాశి. అమ్మ, కుంభరాశి వారికి ఎలా ఉంది?
కుంభరాశి వాళ్ళ విషయం తీసుకునేటప్పటికీ కొన్నిసార్లు మీ ఆలోచనలు మీరు ఆశించిన స్థాయిలో లేకపోవడం వల్ల కొంత హృదయాందోళనగా ఉండడం, ఈ నేనైనా ఇలా ఆలోచించిందని మళ్ళీ మీ మీద మీరే కొంత అపనమ్మకంతో ఆలోచనలను పక్కన పెట్టడం, ఆత్మవిశ్వాసం విషయంలో ఆశించిన స్థాయిలో లేకపోవడం వల్ల కొంత స్థిరత్వం స్థిమితం తక్కువగా ఉండడం, తద్వారా సంతానపరమైన విషయాల్లో కానీ, లేకపోతే ఇష్టపడిన వ్యక్తులతో కానీ, లేదా మీ రైటింగ్ స్కిల్స్ విషయంలో కానీ వీటి విషయంలో తగిన విధంగా జాగ్రత్త తీసుకుంటూ, ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాలు మాట మాట్లాడేటప్పుడు తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు పెడితే అది అనుకూలతనే చూపిస్తోంది.
మీనరాశి. అమ్మ, మీనరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మీనరాశి వాళ్ళకి గృహం, వాహనం మొదలైనవి నూతన వాహనాలు కానీ నూతన గృహాలు కానీ కొనుగోలు కొరకు, స్థిరాస్తులు పెంపొందించుకోవడం కొరకు ఆలోచనలు అధికం చేస్తారు. ఆ విషయంలో మీ అంతటి మీరే సొంత నిర్ణయం తీసుకోవడం, స్థిరంగా ఉండడం మొదలైనవి చేస్తారు. అలాగే కొత్త విషయాలు నేర్చుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. విద్యార్థులు విద్యా సంబంధమైన విషయాలలో వైద్య రంగానికి సంబంధించి కానీ, లేకపోతే ఏదైనా టెక్నికల్ బ్యాక్గ్రౌండ్ చదువులకు సంబంధించి కానీ విద్యార్థుల యొక్క కృషి చాలా ఫలించే విధంగా ఉంటుంది. ఆలోచనలు చాలా చక్కగా ఉంటాయి. అయినప్పటికీ కొంత ఆత్మవిశ్వాసం అధికంగా ఉండడం బట్టి కూడా వ్యక్తులతో విభేదాలకు అవకాశం ఉంటుంది. కనుక మీ యొక్క ఆలోచనలని ఆత్మీయులతో పంచుకుంటూ కొంత ముందుకు వెళ్ళినట్లయితే అనుకూలంగా ఉంటుంది.